అందరికీ నమస్తే అండి. దేశవ్యాప్తంగా ఎన్నికల బాండ్లు, ఎలక్టోరల్ బాండ్స్ అంటే రాజకీయ పార్టీలకు వివిధ సంస్థలు ఇచ్చే విరాళాలు, రహస్య చీకటి విరాళాలు. ఈ బాండ్లు ఇప్పుడిప్పుడే బాగోతాలన్నీ బయటకు వస్తున్నాయి. ఆ బాండ్లను ఎవరెవరు ఏ విధంగా వాడుకున్నారు, ఏ రాజకీయ పార్టీలు ఏ ఏ సంస్థలను బెదిరించి IT raids చేయించి బాండ్లు తీసుకున్నారు, లేదా ఏ ఏ సంస్థలు ఏ ప్రభుత్వాల నుంచి ముడుపులు ఇచ్చి కాంట్రాక్టులు దక్కించుకున్నారు అనేది బయటకు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే చాలా అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. అయితే దీనిలో భాగంగా మనం ఆలోచించాల్సిన అంశం, మనందరం తెలుసుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయిన సంస్థ Megha Engineering and Infrastructure Limited, Megha Krishna Reddy గారిది మెగా బాగా పాపులర్. సో ఈ సంస్థ తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చింది గత ఐదేళ్లలో, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు గత గడిచిన ఐదు సంవత్సరాల్లో మెగా ఇంజనీరింగ్ సంస్థ తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల విరాళాలు రాజకీయ పార్టీలకు ఇచ్చింది. సో ఇన్ని విరాళాలు ఏ పార్టీకి వెళ్ళాయి? మెగా అనేది ఎవరెవరి దగ్గర వర్క్ చేస్తున్నారు? కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టారు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళదే. ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టు వాళ్ళదే. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఉన్న కాంట్రాక్టర్లను కాదని మళ్ళీ టెండర్లు వేసి మళ్ళీ మెగాకి ఇచ్చారు. సో ఏమైనా ముడుపులు తీసుకున్నారేమో, ఈ విరాళాలు ఆ రూపంలో వెళ్ళాయేమో. అలాగే బీఆర్ఎస్ పార్టీకి కూడా ఈ కాళేశ్వరం టెండర్ ఇచ్చినందుకు ఇచ్చారేమో. ఇలా మరి ఈ లోకల్ పార్టీలకు ఇస్తున్నారు కదా, భారీగా వేల కోట్ల టర్నోవర్ ఉంది కదా, సో మరి బీజేపీకి ఇవ్వకపోతే IT raids, E D raids జరుగుతాయి కదా అని చెప్పి బీజేపీ వాళ్ళకు కూడా గట్టిగానే ఇచ్చారేమో. సరే ఇంతమందికి ఇస్తున్నాము, మళ్ళీ రేపు పొద్దున టీడీపీ అధికారంలోకి వస్తే మనం ఇబ్బంది పడతాము అని టీడీపీకి కూడా ఏమైనా ఇచ్చారేమో బాండ్స్, అది ఇప్పుడు అనుమానం. సో ఈ తొమ్మిది వందల తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఇచ్చింది వీళ్ళే. వీళ్ళతో పాటు కొన్ని ఫార్మా కంపెనీలు, మన షిరిడి సాయి, మన పేద సంస్థలు ఇవన్నీ ఉన్నాయి. సో దీనిలో ఎవరికి ఇచ్చారు అనేది తేలాల్సి ఉంది. ఇప్పుడు అదే ప్రశ్న, మెగా తొమ్మిది వందల అరవై ఆరు కోట్లలో ఏ పార్టీకి ఎక్కువ వాటాలు వెళ్ళాయి అనేది తెలియాల్సిన అంశం. బీఆర్ఎస్కా, వైసీపీకా, బీజేపీకా, ఈ మూడు పార్టీలకే ఎక్కువ వెళ్తాయి ఖచ్చితంగా.
సో నాకున్న లెక్క ప్రకారం అయితే మాత్రం ఈ మూడు పార్టీలకు సమపాలలోనే కలుపుతారు. ఎందుకంటే ఆయన బ్యాలెన్స్ చేసుకుంటాడు. ఇప్పుడు మీరు తెలంగాణలో అబ్జర్వ్ చేయండి, బీజేపీ వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు మీద పెద్దగా విమర్శలు చేయలే, ఎక్కువ విమర్శలు చేయలే కాళేశ్వరం ప్రాజెక్టు మీద. ఏదో అప్పుడప్పుడు అప్పుడప్పుడు నామకే వాస్తేగా నామమాత్రంగా కొన్ని విమర్శలు చేశారు తప్ప తప్ప కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం మీద, క్వాలిటీ మీద, ఆ సంస్థ మీద ఎప్పుడూ గట్టిగా మాట్లాడాల. ఎందుకు ఇలా ఇది జరుగుతుంది కాబట్టి. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా పోలవరం ప్రాజెక్టు విషయంలో బీజేపీ వాళ్ళు పెద్దగా మాట్లాడట్ల. ఎందుకు? బహుశా ఈ ఇంటర్నల్ వ్యవహారాలు జరిగి ఉంటాయి. సో అందుకే ఇది ఇది తెలియడానికే, ఈ తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు ఏ ఏ రాజకీయ పార్టీలకు ఇచ్చారు అనేది తెలియడానికే, ఈ ఫ్యూచర్ గేమింగ్ అనే సంస్థ వేలాది కోట్ల రూపాయలు ఏ ఏ రాజకీయ పార్టీలకు ఇచ్చారు అనేది తెలియడానికే సుప్రీంకోర్టు మరో పారదర్శకతను తీసుకొస్తుంది. అదే ఎన్నికల బాండ్లు నెంబర్లు, ఇదే ఈ సారీ ఈ ఎలక్టోరల్ బాండ్స్ నెంబర్లు, ఆ నెంబర్ని బట్టి ఈ బాండ్ మీద ఉన్న నెంబరు ఆ పార్టీలకు ఇచ్చే దాని మీద నెంబర్ ఉంటుంది. అప్పుడు అది ఇది మ్యాచ్ చేస్తే ఏ పార్టీకి ఏ సంస్థ ఇచ్చింది, ఏ సంస్థ ఏ ఏ పార్టీలకి ఇచ్చిందో, ఎప్పుడు ఇచ్చిందో, ఎంత ఇచ్చిందో క్లియర్గా తెలిసిపోద్ది. అప్పుడు మనకి బాగోతాలన్నీ బయటకు వచ్చేస్తాయి. దానికి ఒక్క నాలుగైదు రోజులు చాలు. Thank you.